Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ntr bharosa పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ ఇప్పుడిప్పుడే ap రాష్ట్ర సర్కార్ నుండి కొత్త న్యూస్ అప్డేట్ షాక్ అయితే వచ్చింది. ntr bharosa పెన్షన్లకు సంబంధించి మనకి ఇంటింట రీసర్వే అలాగే రీవెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఈ కేటగిరీకి చెందిన వారికి రీవెరిఫికేషన్ రీసర్వే అయితే చేస్తున్నారు. ఎవరెవరికి రీవెరిఫికేషన్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు, చేశాక ఇచ్చే డాక్యుమెంట్ ఏంటి, ఇలా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, చాలా మంది అయితే వీడియోని స్కిప్ చేసేసి ఎండ్ వరకు చూడట్లేదు, మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే అర్థం కాదు. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఈ సింబల్ అయితే ఉంటుంది, మనకి వీడియోలో లైక్ సింబల్ అనేది ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వెంటనే లైక్ చేసేయండి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పథకానికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మీరు నోటిఫికేషన్ రూపంలో ప్రతి ఒక్క వీడియోని ఇన్ఫర్మేషన్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనకి గతంలో వైఎస్ఆర్ పెన్షన్లను ntr bharosa పెన్షన్లుగా తాజాగా టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే పేరు మార్చి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఇక పెన్షన్ల పంపిణీ ఏంటంటే మనకి గతంలో లాగా కాకుండా వాలంటీర్లతో కాకుండా సచివాలయ సిబ్బందితో అలాగే ఇతర ప్రజాప్రతినిధులతో అయితే ఈ పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ప్రతి ఒక్కరు అంటే ఏ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకు అంటే మనకి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, అక్కడ ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ ఈ ntr bharosa పెన్షన్ సంబంధించి పంపిణీ చేయాలని అయితే కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇక పార్టీకి ప్రజలకు అనుసంధానంగా మనకేంటంటే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు ఉండి మనకి అన్ని సంక్షేమ కార్యక్రమాలు పూర్తి చేయాలని అయితే ఈ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పిలుపునిచ్చారు. ఇక ntr bharosa పెన్షన్ల పంపిణీకి సంబంధించి చూసుకుంటే పెన్షన్ల పంపిణీ ప్రక్రియ అనేది మనకి గత నెల నుంచే ప్రారంభించారు. గతంలో మూడు వేల రూపాయలుగా ఇస్తున్న పెన్షన్ మనకు పెంచి నాలుగు వేల రూపాయలుగా అయితే పెన్షన్ అయితే లబ్ధిదారులకు అందజేస్తున్నారు. ఎప్పట్లాగే పాత విధానంలోనే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక పెన్షన్లకు సంబంధించి రీవెరిఫికేషన్ అంటే రీసర్వే అయితే చేయడం మొదలు పెట్టారు. మనకేంటంటే ఈ పెన్షన్లకు సంబంధించి వచ్చిన లబ్ధిదారులకు ఒక నోటీస్ అయితే ఇస్తారు. ఆ నోటీసును భద్రపరచుకుంటే మీకైతే పెన్షన్ అయితే రద్దవ్వదు, యథావిధిగా అయితే పెన్షన్ పొందొచ్చు అని అయితే అధికారులు తెలియజేస్తున్నారు. ntr bharosa పెన్షన్లో మనకి అనేక మార్పులు అయితే తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఈ కేటగిరీ వారికి మనకి రీవెరిఫికేషన్ అంటే సర్వే అయితే చేస్తున్నారు. మనకి ఇంటింట ఈ ఒక నోటీస్ అయితే పంపిస్తున్నారు. ప్రతి ఇంటికి పెన్షన్ సంబంధించి నోటీసులు అయితే పంపిస్తున్నారు. ఈ నోటీసులో ఏముందంటే ముఖ్యంగా ఈ కేటగిరీకి సంబంధించిన పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారంటే పర్సన్ విత్ డిజేబిలిటీ కింద ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో, ముఖ్యంగా వికలాంగులు ఎవరైతే ఉంటారో వారందరూ సదరం సర్టిఫికేట్ తీసుకొని తద్వారా పెన్షన్ అయితే పొందుతూ ఉంటారు ప్రతి నెల. ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సదరం సర్టిఫికేట్స్ మీద అయితే వెరిఫికేషన్ జరుగుతుంది. గతంలో మనకి ఏంటంటే సదరం సర్టిఫికేట్స్ ఏంటంటే ఒక జిల్లాలో ఉండి, ఉదాహరణకు మీరు చిత్తూరు జిల్లాలో ఉండి అనంతపురం జిల్లాలో సదరం సర్టిఫికేట్ తీసుకున్న అలాంటి వారికి ఏంటంటే ముఖ్యంగా నోటీసులు పంపిస్తున్నారు. ఏ జిల్లాలో ఉన్న వారికి ఆ జిల్లాలోనే మనకి ఏంటంటే మనకి ప్రతి నెలలో సదరం లేదా మూడు నెలలకు ఒకసారి ఈ సదరం సర్టిఫికేట్స్ సంబంధించి స్లాట్స్ అయితే బుక్ చేసుకోవాలి. ఆ స్లాట్స్ బుక్ చేసుకొని మనం సదరం సర్టిఫికేట్ అయితే పొందాలి. ఈ సదరం సర్టిఫికేట్ ద్వారా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది మనకేంటంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో, పర్సన్ విత్ డిసేబిలిటీ ఎవరైతే ఉంటారో వారందరూ ntr bharosa pension అయితే పొందుతున్నారు. ఈ సదరం సర్టిఫికేట్ కలిగి ఎవరైతే ఉంటారో వారందరికీ ప్రత్యేకించి నోటీసులు ఇచ్చి రీవెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. మనకి ఏ జిల్లాలో ఉన్నవారు ఆ జిల్లా నుంచి మాత్రమే ఈ సదరం సర్టిఫికేట్ తీసుకోవాలని అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ఇందుకు సంబంధించి కొన్ని పేర్ల లిస్ట్ అయితే సచివాలయానికి వెళ్ళినట్టు సమాచారం. సో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ntr bharosa pension తీసుకుంటున్న లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారందరూ మీ సచివాలయానికి వెళ్ళి అసలు ఈ రీవెరిఫికేషన్ లిస్ట్ లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. అప్పుడు మీకైతే తెలుస్తుంది. మీ ఒకవేళ మీ పేరు ఉంటే మీరు ఖచ్చితంగా రీవెరిఫికేషన్ అయితే చేసుకోవాలి. పేరు లేకపోతే యథావిధిగా ప్రతి నెలలాగే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరిట మనకి సూపర్ సిక్స్ స్కీమ్స్ అయితే ఇప్పటికే అమలు చేయడానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇక ఈ కేటగిరీకి చెందిన లబ్ధిదారులకు సైతం నోటీసులు అయితే వెళ్ళనున్నాయి. ఒంటరి మహిళలు అలాగే వితంతువులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా ఏంటంటే ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. అంటే మనకి గతంలో ఏంటంటే వితంతువులు ఎవరైతే ఉంటారో వారందరూ రీసెంట్ టైమ్స్ లో కనుక పెళ్లి చేసుకుని ఉంటే వారందరి పెన్షన్లు కూడా రద్దు చేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించిన రీవెరిఫికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. మనకి జూలై నెలలో పెన్షన్ ను భారీగా పెంచి లబ్ధిదారులకు అందించిన ప్రభుత్వం ఏంటంటే మనకి ఇప్పుడు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల యాభై వేల బోగస్ కార్డులు అయితే ఉన్నట్లు గుర్తించింది. ఈ మేరకు ap రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అయితే ఈ సర్వే అయితే చేపట్టనున్నారు. సర్వే ద్వారా నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఇక్కడ నుంచి పెన్షన్ అయితే అందజేయనున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం అందజేస్తున్న పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మనకి పర్సన్ విత్ డిజేబిలిటీ, అలాగే మనకేంటంటే వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నారో, ఎవరైతే ఆధార్ అప్డేట్ హిస్టరీ చేసి వయసు మార్చుకుని ఉంటారో వారందరికీ కూడా పెన్షన్ రద్దయ్యే అవకాశం అయితే ఉంది. మనకి ఆగస్ట్ ఏంటంటే మీకు పెన్షన్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ ఆధార్ అప్డేట్ హిస్టరీలో మీరు ఎలాంటి మార్పులు చేర్పులు చేయకపోతే మీకు యథావిధిగా అయితే పెన్షన్ అయితే అందజేస్తారు. దీనికి సంబంధించి కూడా మనకి సచివాలయ సిబ్బందికి ఇప్పుడే పీడబ్ల్యూడి పర్సన్స్ ఎవరైతే ఉంటారో వారందరూ రీవెరిఫికేషన్ చేసుకోవాలా వద్దా అని అయితే అధికారులు అయితే తెలియజేస్తారు. దీనికి సంబంధించిన ఒక లిస్ట్ కూడా మనకి వచ్చే వారంలో అయితే సచివాలయంలో ప్రదర్శించే అవకాశం కూడా ఉంది. ఈ లిస్ట్ ని మనకి బేస్ చేసుకొని ఆగస్టు నెలలో అయితే రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa pension పంపిణీ కార్యక్రమం అయితే జరగబోతుంది. ఈ నేపథ్యంలో మనకి భారీగా చాలా మంది మీద అయితే వేటు కొరడా పడే అవకాశం ఉంది. ఇక కొత్త పెన్షన్ సంబంధించి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వన్స్ దీని మీద అఫీషియల్ సమాచారం రాగానే మీకు ఖచ్చితంగా వీడియో చేసి షేర్ చేస్తాను గైస్. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.